జై భవానీ అందరికీ. మేమైతే నవరాత్రుల్లో సరస్వతి అవతారం రోజు మాత్రం మా అబ్బాయికి అక్షరాభ్యాసం చేయించాలనుకున్నాను. రోజు నేను వెళ్ళే ఇక్కడ దుర్గామాత దగ్గరికి అయ్యగారు వస్తారు. సో నేను అతనితోనే, ఆ అయ్యగారితోనే నేను అక్షరాభ్యాసం అయితే చేయించానండి. టీచర్లకు, డాక్టర్లకే కాదండి, బ్రాహ్మణులకు కూడా మంచి ఓపిక ఉండాలని నాకు ఇక్కడే అర్థమైంది. ఎందుకంటే పొద్దంతా పూజ చేసి మళ్ళీ అందరికీ ప్రసాదాలు ఇచ్చి, ఎవరైనా వెనక ముందు వచ్చిన వాళ్ళ గోత్రనామాలు చదివి మరి పూజ చేసి, మళ్ళీ మా కోసం అక్షరాభ్యాసం కోసం సమయం కేటాయించి మరి మాకైతే అక్షరాభ్యాసానికి మంత్రాలు చదివి మాకైతే ఎంతో ఆనందం అనిపించిందండి. అంటే ఒక టెంపుల్కి వెళ్తే కనుక ఏదో ఒక పువ్వు పండు ఇచ్చి ఏదో ఒక అక్షంతలు వేస్తారు పలక మీద. చాలామందిని చూసాను నేను. కానీ ఈ అయ్యగారు మాత్రం మాకైతే మంచిగా మన ఎలా అంటే మన వేద మంత్రాలు చదువుతూ మళ్ళీ దాన్ని ఓం నమ శివాయ అని రాయించి దాన్ని మళ్ళీ మన మా పిల్లాడి చేత కూడా చదివించాడు. మంచి అక్షంతలు అయితే వేసి ఆశీర్వదించాడండి. మాకైతే చాలా సంతోషం అనిపించింది. అంటే నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను అక్షరాభ్యాసం కోసం మంచి ముహూర్తం చూడాలి, ఎలా మళ్ళీ రెండు మిస్ అయ్యాయి ఇప్పటికీ ఇంత ముందుకు. సో అలాగే అవుతుందేమో అనుకున్నా. కానీ ఈ నవరాత్రిలో కూడా సరస్వతి అమ్మవారి రూపం నాడు ఇలా చేసుకోవచ్చు అని అన్నారు. ఎలా చేయించాలి, నేను ఇలా మాలలో ఉన్నా, నేను ఎంత దూరం వెళ్ళలేను ఎలా అనుకున్నాను. కానీ అమ్మ నాకు పిలుపునిచ్చింది అనుకోవాలి. ఇకపోతే మన సంప్రదాయాల గురించి మనందరికీ తెలిసిందే కదా, తండ్రి తర్వాత మళ్ళీ మేనమామే అన్ని కార్యాలు చేస్తాడు. సో అలాగే మా అన్నయ్య కూడా ఇలా మా చిన్నోడికైతే అక్షరాభ్యాసానికి ఓం నమ శివాయ అని అయితే దిద్దించాడు.